సో ఒక బేబీ పుట్టగానే మెయిన్గా ఇంటికి తీసుకొచ్చాక సో ఫస్ట్ ఫీడింగే స్టార్ట్ అవుతుంది. సో పిల్లలకి ఫుడ్ ఇచ్చే టైంలో ఎలాంటి లిక్విడ్స్తో స్టార్ట్ చేయొచ్చు?
అంటే ఫస్ట్ ఆరు నెలలు తల్లి పాలు తప్ప నోట్లోకి ఏమి వెళ్ళకూడదు.
హ్మ్. ఓకే.
మంతెన సత్యనారాయణ గారని ఆ, ఒక వీడియో రిలీజ్ చేశారు.
హ్మ్.
మీరు మంచినీళ్ళు ఇవ్వండి పిల్లలకి, చంటి పిల్లలకి మోషన్ ఫ్రీ వెళ్తుంది. సి తెలిసి తెలియని జ్ఞానంతో ఇలాంటి అడ్వైజులు ఇస్తే వాళ్ళకి బోల్డంతమంది ఫాలో అవుతున్నారు.
అవును.
అండ్ తల్లులు తప్పుదోవ పడతారు.
ఓకే.
తల్లిపాల్లో బోల్డంత నీరు ఉంటుంది, అది చాలు బిడ్డలకి.
హ్మ్.
మీరు ఎక్స్ట్రా నీరు ఇచ్చారనుకోండి, అప్పుడు బాడీలో సోడియం లెవెల్స్ అయ్యి తగ్గుతాయి, పిల్లలకి సరైన ఆ, బలం రాదు, ఎదుగుదల ఉండదు.
హ్మ్.
ఇవన్నీ తెలిసి తెలియక ఏదో ఫాలో అవుతున్నారు కదా అని వాళ్ళ ఓన్ జ్ఞానం పనిచేస్తున్నారనమాట.
ఓకే.
ఇది తప్ప నోట్లో పా నీళ్ళు, ఆముదం ఇలాంటివి పోయకూడదు. ఫస్ట్ బర్త్డే వరకు తేనె అనేది ఒక చుక్క కూడా ఇవ్వకూడదు.
ఓహ్!
ఎందుకంటే ఒక్కొక్కసారి అరుదుగా, చాలా అరుదుగా బాట్యులిజం అనే డేంజర్ ప్రాబ్లం రావచ్చు.
హ్మ్. అంటే దాని ఎఫెక్ట్స్
అంటే మొత్తం పెరాలసిస్ అయిపోతారు పిల్లలు.
అయ్యో! చిన్నప్పుడే.
ఆ, అప్పుడు అమ్మమ్మలు వీళ్ళు ఏమంటారు, మేము మీ అందరికీ పెట్టాం కదా అంటారు.
ఆ!
పెట్టే వరకు బాగున్న వరకు బాగుంటుంది. ఆ బాగోకుండా అరుదుగా అయ్యే బిడ్డ ఫ్యామిలీ గురించి ఆలోచించండి మీరు.
హ్మ్.
ఓన్లీ పాలు, తల్లి పాలు.